BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తిలో బీసీ బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్, ముగ్గురు విద్యార్థులకు అస్వస్థత. శ్రీకాళహస్తి పట్టణంలోని తెలుగు గంగా కాలనీలో ఉన్న బీసీ బాలికల హాస్టల్లో గురువారం ముగ్గురు విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. అది గమనించిన హాస్టల్ సిబ్బంది వారి హుటాహుటిన శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి తరలించారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వారిని పరామర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీసీ బాలికల హాస్టల్లో ఫుడ్ ఫుడ్లో జెర్రీ పడిందని, అది గమనించకుండా ఆహారాన్ని విద్యార్థులకు వడ్డించడంతో ముగ్గురు విద్యార్థులకు అస్వస్థత గురయ్యారని, అందుకు కారణమైన హాస్టల్ వార్డెన్పై వెంటనే చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా హాస్టల్ పిల్లలను పక్కనే ఉన్న భవనంలోనికి మార్చడం జరుగుతుందని అన్నారు. బిల్డింగ్ పై పెచ్చులు ఊడడంతోనే ఆ పైన పిచ్చులు నుంచి జెర్రీ వంటకంలో పడి ఉండొచ్చని ఆయన తెలిపారు. దీనిపై కలెక్టర్, మంత్రులతో మాట్లాడి హాస్టల్లో అన్నింటినీ తనిఖీ చేసి ఇలాంటివి ఎక్కడా కూడా జరగకుండా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఏరియా ఆసుపత్రిలో విద్యార్థులకు మంచి వైద్యం అందించాలని, సాయంత్రం డిశ్చార్జ్ చేసి పంపించాలని డాక్టర్లను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, కాసారం రమేష్, ఎస్టీ సెల్ అధ్యక్షులు సుబ్బయ్య, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి.
మేము ఉన్నాం తల్లి, ఎంతమంది ఉన్నాం కదా. అమ్మతో మాట్లాడు, మాట్లాడు. నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే వాళ్ళు భయపడతారు, సరేనా? నువ్వు నువ్వు ధైర్యంగా ఉంటే వాళ్ళు భయపడరు, సరేనా? ఏం కాదమ్మా, సరేనా? మేమున్నాం కదా, అందరూ ఉన్నాం కదా, నీకెందుకు కదా, మీకోసమే ఉన్నాం మేమంతా. గమ్మున సైలెంట్ పడుకో.
అందరూ టిఫిన్ పెట్టుకున్నారు సార్. అంటే మా బ్యాచ్ వాళ్ళు లేట్ అయ్యారు. నేను త్వరగా ప్లేట్ కడుక్కొని ఫుడ్ పెట్టుకున్నాను. సరే అని తింటూ ఉండగా నా ప్లేట్లో సగం తినేసాను. చూడగా నల్లగా ఏదో కనిపించింది. సరే అని దబిడ తీసి చూడగా జర్రి ఉన్నింది. మా ఫ్రెండ్స్ అప్పటికి ఎవరు తినలేదు. వాళ్ళకి చెప్తే వాళ్ళందరూ పడేశారు పెట్టుకునింది.
హ్మ్.
ఆ అక్క వాళ్ళ రూమ్లో రూమ్లో కూర్చొని తినడం వల్ల అక్క పూర్తిగా తినేసింది. మా ఫ్రెండ్ సగం తినింది. ఆ అమ్మాయి కూడా స్టమక్ పెయిన్. మా మా బ్యాచ్లో ఎవరికి ఏం లేదు. కానీ తిన్న ఒక టెన్ మినిట్స్లో నాకు టెన్ ట్వంటీ మినిట్స్లో హాస్టల్లోనే వామిట్, గ్రీన్ కలర్లో వామిట్ స్టార్ట్ అయింది. ఒకసారే కదా అని వదిలేసి కాలేజ్కి స్టార్ట్ అయ్యాం. వెళ్తూ ఉండగా సడన్గా దావలో మళ్ళీ వామిట్స్ రావడం స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
కాలేజ్లో ప్రేయర్ జరుగుతుండగా కళ్ళు తిరిగి పడిపోయాను.
బాగానే ఉంది, మామూలుగా వచ్చి తీసుకోండి.
సో అలా టీచర్స్ తీసుకుని వచ్చారు.
ఓకే.
అవును సార్, మీరు చెప్పి కరెక్ట్. ఈ హరే కృష్ణ ట్రస్ట్ ద్వారా కానీ మనం పెట్టుకెళ్తే మీకు ఎక్కడ కూడా స్టేట్లో మొత్తం ఇచ్చిపడేయండి. ఎస్టీ వాళ్ళు అన్- అందరికి కూడా మనం ఇక్కడి నుంచి అన్న క్యాంటీన్ పెడతాం, ఫుడ్ సరిపోతుంది. ఇది ఇంకోటి సార్, బిల్డింగ్ చేంజ్ చేయాలి సార్. ఇప్పుడు ఉండే పిల్లలు పిల్లలు ఏదైతే ఉన్న స్కూల్లో ఉన్నారో ఆడంతా కూడా పెంకులు పడిపోయి అందరూ కూలే పరిస్థితి ఉంది అక్కడ. పక్కన twenty room
మరి
by small request N T R ఉంది కదా ఫుడ్ ఉంది క్యాంటీన్, ఎన్టీఆర్ క్యాంటీన్ కానీ ఇవన్నీ కానీ సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్ అంటే ఫుడ్గా సప్లై జరిగితే this will be solved. Anna canteen ఎట్లా ఫుడ్ పెడతాము అదే ఫుడ్ వీళ్ళకి పెట్టి, మీరు వాళ్ళు అన్నారు నాకు నాన్ వెజ్ పెట్టకపోయినా పర్లేదు, ఏం పర్లే, మాకు మంచి ఫుడ్ పెట్టండి అని వాళ్ళ రిక్వెస్ట్. ఇప్పుడు కాశ్మీర్ ఫుడ్ పెట్టండి వాళ్ళు మనుషులే కదా సార్. మనం ఇంత ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఇంత చేస్తున్నాం, but still they are not happy అంటే అట్మోస్ట్ ఇది. మొన్న కూడా అని అనితక కూడా పోయినారు హోమ్ మినిస్టర్ గారు, అదే ఇష్యూ జరిగింది పొద్దు. ఇంకా ఈరోజు జరిగింది ఈ రకంగా జరిగింది బాధాకర విషయమే. బట్ నీ వల్ల మొత్తం స్టేట్ లో మార్పిస్తా, రోజు ధర్నా చేస్తా, కొట్టాడతా, మంచి ఫుడ్ మీకు వచ్చేట్టు చేస్తా. ఈ హాస్టల్ కూడా మీకు రెండు రోజులు మొత్తం మార్పించి ప్రాపర్ గా మీకు అరేంజ్మెంట్, బాత్రూమ్స్ అన్ని కూడా బాగా చేసి మనం ఇది రిపేర్ చేయాలి.
ఈ తెలుగు క్వార్టర్స్ పెట్టారు. Old forty thirty five years building పడిపోతుంది చేద్దాం
అది బాగా షిఫ్ట్ చేసి వీళ్ళందరినీ లేదు మార్చేసారు, పోతా పోతా చూసేసి మీరు వెళ్ళి చూడండి, వెళ్ళండి.
ఆ బిల్డింగ్స్ బాగలేవు సార్.
నేను రేపు రెండు వస్తాను, మీరు వెళ్ళి పర్సనల్ చూసుకోండి. ఇదే థర్టీ వస్తాను, will give funds, whatever you need to take, but I want you to visit every hostel in next coming one week. Every hostel you to go, report to me which is which hostel is good, which hostel is bad, where they are serving food, proper food, check every and give me report. You can talk to C M also, I talk to concerned minister also. This has to be eye opening for the entire state, not only Kalahasti. This has to be eye opening. ఎందుకంటే మొన్న అనిత కౌ పోయినప్పుడు పొద్దు ఇంకేంటండి, ఈరోజు ఇదేంటండి, ఇక వాళ్ళు ఎవరో ఒకరు చచ్చిపోయే వరకు మన ఇంటికి వెళ్దాం. ఇప్పుడు చ- చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధి చేసినప్పుడు మనకేమొచ్చింది కాడు, మనం పోయి తిరిగి చూసుకుంటే బాగాలేకపోతే ఆయన ఫండ్స్ ఇస్తాడు కదా మనకి. ఆయన ఫండ్స్ ఈను అంటే వేరే కదా, నేను ఫండ్స్ ఇస్తాను, ఉపయోగ ఇట్లే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఫండ్స్ పాప పిల్లలు బాగా చేస్తే మన దానిలో ఏం కావాలి మనకి? Very serious about give me report.
అది రేపు ఇంటిమేషన్ మీరే ఇవ్వాలి. ఆ, అదొకటి మాకు మళ్ళీ.
ఓకే.
శ్రీకాళహస్తిలో ఒక సెకండ్ బిగ్ హాస్టల్లో మహిళా బీసీ హాస్టల్లో ఫుడ్లో జెర్రీ పడిందని దాంట్లో కొద్దిగా పాయిజనస్ కలవడం అనేది జరిగింది వాస్తవం. దానికి మొత్తం రెస్పాన్సిబిలిటీ కూడా మేము గవర్నమెంట్ సైడ్ నుంచి తీసుకుంటా ఉన్నాం. ఇటువంటి చర్యలు జరగకుండా కలెక్టర్ గారితో మాట్లాడడం, మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. కన్సర్న్ డిపార్ట్మెంట్, డిస్ట్రిక్ట్ ఎవరైతే సంబంధించిన ఆఫీసర్స్ ఉన్నారో వారిని పిలిపించాం. ఇంకటి నుంచి మేము కూడా అప్రమత్తంగా ఉంటాం. ఎందుకంటే పిల్లలతో ఇలా జరిగిందంటే చాలా బాధగా విషయం. ఎందుకంటే నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి జరిగితే ఎట్లా ఉంటుందో అదే రకంగా నాకు బాధగా ఉంది. తప్పకుండా దీని మీద చర్యలన్నీ కఠిన చర్యలు ఉంటే తీసుకుంటాం. అట్నే అక్కడ ఉన్న వార్డెన్ సస్పెండ్ చేయడం జరిగింది. అట్నే ఇమీడియట్గా కలెక్టర్తో మాట్లాడి, మంత్రితో మాట్లాడి అక్కడున్న పిల్లలందరినీ కూడా, ఎందుకంటే పాత హాస్టల్ అయిపోయింది కాబట్టి.